Good morning, welcome to J S collections. Good morning అండి, welcome to J S collections. Orange, orange, orange. All time trendy color. Orange with blue combination. Pure Kuppadam Chanderi అండి. శారీ మొత్తం బుట్ట వస్తుంది, ఆల్ ఓవర్ బుట్ట ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసేసి బ్లూ ప్లెయిన్ వస్తుంది. ఇది పౌచింగ్, ఇది పౌచింగ్. శారీ మొత్తం ఆరెంజ్ కలర్లో శారీ ఉంటుంది. సిల్వర్ బుట్టీస్ వస్తాయి. బార్డర్ వచ్చేసేసి అక్కడక్కడ ఇలా ఫ్లవర్ బంచ్ లాగా ఉంటుంది.
Sari all over. ఇప్పుడు ఆరెంజ్ ఆరెంజ్ అంటున్నారు కదా, కుప్పడంలో కూడా ఆరెంజ్ కలర్ తెప్పించేసాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేయండి. Just 1050 free shipping. Pure Kuppadam Chanderi sarees, pure Kuppadam Chanderi sarees, just 1050 free shipping. Next వచ్చేసి సేమ్ సేమ్ కాదులే కానీ సేమ్ కాదు, బాటిల్ గ్రీన్. ఇట్లా శారీ మొత్తం ఈ డిజైన్ అని ఉంటుంది. స్మాల్ బార్డర్, కడ్డీ బార్డర్ అంటారంట దీన్ని. ఇది పళ్ళు. ప్లీజ్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు మొత్తం ఇలా ఉంటుంది. దీనికి ప్లెయిన్ ఇవ్వకుండా బ్లౌజ్ మంచిగా ఇచ్చాడు. కొన్నిటికి ప్లెయిన్ ఇచ్చాడు, దీనికి బాగుంది బ్లౌజ్. శారీ మొత్తం ఇంకా ఇలానే ఉంటుంది. ఇలా సర్కిల్లో పికాక్, ప్యూర్ కుప్పడం చందేరి. ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. 4 మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ డబల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ కొట్టండి. 20 లైక్స్కి గివ్ అవే ఉంది. జస్ట్ 20 లైక్స్కి గివ్ అవే ఉంది, లైక్ కొట్టండి. Please double tap. దాంట్లోనే సేమ్ డిజైన్లో, సారీ సేమ్ డిజైన్ కాదు, చిన్న బార్డర్. ఇది కూడా మెరూన్ రెడ్. దీని పళ్ళు బాగుందండి. ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసేసి ప్లెయిన్ వచ్చింది. ఇది బ్లౌజ్. హ్యాండ్స్కి బోర్డర్ వచ్చింది. కుప్పడం చందేరి అండి. సాఫ్ట్గానే ఉంటుంది శారీ, వెయిట్లెస్సే ఉంటుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. ఆల్ ఓవర్ శారీ ఇంక ఇలా డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్. ఇది బార్డర్, జస్ట్ ఒక లైన్ లాగా ఇచ్చాడు బార్డర్. చాలా బాగుంది, సింపుల్గా ఉంది బార్డర్, హడావుడిగా లేకుండా. ప్లీజ్ డబుల్ ట్యాప్ ఇవ్వండి friends, please double tap, like చేసి సపోర్ట్ చేయండి. Just 1050 free shipping all over India. Just double tap ఇవ్వండి. Next colour. Hi hi, good morning. Third like, thank you so much. Notification రాలేదా? ఎందుకనో ఒక్కొక్కసారి అంతే, కొన్ని రావట్లేదు నోటిఫికేషన్స్. మంచి స్కై బ్లూ కలర్కి పింక్ కలర్. ఈ పింక్ కరెక్ట్ కలరే కనిపిస్తుంది. మంచి double tap please, double tap ఇవ్వండి. శారీ మొత్తం ఇలా గోల్డెన్ పింక్ కలర్లో బుటీస్ టైప్లో ఇచ్చాడు, పెద్ద బుటీస్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు, హ్యాండ్స్కి ఈ డిజైన్ ఇచ్చాడు. ఇది వచ్చేసి పళ్ళు. హ్యాండ్స్కి కూడా ప్లెయిన్గా ఇచ్చాడండి, బార్డర్ కూడా ప్లెయిన్గా ఇచ్చాడు, ఏ హడావుడి లేకుండా ఇచ్చాడు, సింపుల్గా ఇచ్చాడు. 20 లైక్స్కి గివ్ అవే ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే.
కొంచెం ఫోల్డింగ్ పోయినా కానీ శారీ కొత్త లుక్కే ఉండదు తీసుకునే వాళ్ళకి. ఇదిగోండి శారీ. ఇది వచ్చేసి just 1050 free shipping. Just 1050 free shipping. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. జస్ట్ డబల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకోటి ఆరెంజ్ కలర్, ఆరెంజ్కి గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్కి హ్యాండ్స్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది దీనికి కూడా. శారీ మొత్తం ఒక లైన్ గోల్డెన్, ఒక లైన్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. ఇదిగోండి, సిల్వర్ బుటీస్ ఒక లైను, గోల్డ్ జరీతో ఒక లైన్, ఇది సిల్వర్, ఇదిగోండి గోల్డ్. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. Just 1050 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. Please double tap, double tap ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసేసి కుప్పడంలోనే ప్యూర్ కాటన్. వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే మష్రూమ్స్ వచ్చినాయి మన శారీస్లోకి.
రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబోలో వచ్చిందండి. శారీ మొత్తం అలా మష్రూమ్ డిజైన్ ఉంటుంది. ఇలా డిజైన్ ఉంటుంది, ఏమంటారు బోర్డరు. శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. ఓన్లీ కింద మాత్రమే ఈ మష్రూమ్స్ అనేవి ఉంటాయి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఈ దసరా మహోత్సవాలకి రెడ్ కలర్ శారీస్ చాలా బాగుంటాయి. చాలామంది వేర్ చేస్తూ ఉంటారు కదా. ఇదే పళ్ళు, ఇదే బ్లౌజ్, సేమ్ ఒకలానే ఉన్నాయి రెండు. ఇదిగోండి. Yes, 1050 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్కి వచ్చేసేయండి. మొత్తం ప్లెయిన్ ఉంటుంది, కింద మాత్రమే మష్రూమ్ డిజైన్ ఉంటుంది. Yes, 1050 free shipping. ఈ 7 కలర్స్ మాత్రమే ఉన్నాయండి అవైలబుల్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న 7396871427 నెంబర్కి వాట్సాప్ చేయండి. Yes, 1050 free shipping. Kuppadam sarees, Kuppadam Chanderi sarees. Like కొట్టు పట్టు. నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు ఒకసారి కామెంట్లో కామెంట్ పెట్టండి ప్లీజ్. ఎవరైనా ఉన్నారంటే చూపించడం ఇంట్రెస్ట్ వస్తుంది, ఎవరు లేనప్పుడు ఎందుకు చూపించడం అని. నెక్స్ట్ వచ్చేసేసి వర్క్ శారీస్ చూపిస్తాను. ఇవ్వండి, ఫుల్ జరీ వర్క్, మంచి thick purple shade, hip belt blouse ఉంటుంది. శారీ మొత్తం డిజైన్ ఉంటుంది, కట్ వర్క్తో వచ్చింది శారీ అంతా.
హిప్ బెల్ట్ ఎంత హెల్తీ వాళ్ళకైనా హిప్ బెల్ట్ సరిపోతుంది. 1.5-2 మీటర్స్ దాకా ఇచ్చాడు. ఓన్లీ వర్క్తో కూడిందే 1 మీటర్ దాకా ఇచ్చాడు. థ్రెడ్స్ మొత్తం కలిపేసి 1.5-2 మీటర్స్ దాకా ఉంటుంది. ఎంత హెల్తీ వాళ్ళకైనా సరిపోతుంది. ఇది బ్యాక్ సైడ్ జరీ వర్క్, ఇది ఫ్రంట్ లుక్. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ కట్ వర్క్ వచ్చింది, ఫుల్ జరీ. దీంట్లో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి పర్పుల్ షేడ్, ఇంకోటి నెమలి పింఛం కలరు, నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్, మంచి red colour. It's 1400 free shipping. Next వచ్చేసేసి మంచి లక్స్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్. మొత్తం శారీ అంతా కట్ వర్కే ఉంటుందండి. బ్లౌజ్కి ఫుల్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చేసేసి fifth colour, bottle green, bottle green colour. Final colour వచ్చేసి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బ్రౌన్ షేడ్, బ్రౌన్ కన్నా thick red, maroon red, thick maroon red colour. Just 1400 free shipping. నచ్చితే లైక్ కొట్టి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Full heavy work sarees, just 1400 free shipping.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. మంచి ప్లెయిన్ శారీకి ఫుల్ వర్క్ బ్లౌజెస్, ఫేరీ శారీస్ అంటారంట వీటిని. Just 599 free shipping, just 599 free shipping అండి. హైలో ఉండి చూస్తున్నారు ఎందుకండి? ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి.
నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సపోర్ట్ చేయండి. సరే మరి, బాయ్ ఫ్రెండ్స్.